హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోకుంటే భారత్ మరో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్గా మారిపోయే ప్రమాదం ఉందని వైసీపీ మాజీ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు వి.విజయసాయిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. భక్త మల్లారెడ్డి గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిరుపతిలో నిర్వహించిన హిందూ ధర్మ పరిరక్షణ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రెడ్డి అనుబంధ సామాజిక వర్గీయులు పాల్గొనే సమావేశంలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మత మార్పులను వ్యతిరేకిద్దామని పిలుపునిచ్చారు. మత మార్పులతో హిందూ ధర్మానికి నష్టమని హెచ్చరించారు.
సభకు నా హృదయపూర్వక నమస్కారములు. నా యొక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియచేసుకుంటూ, నా యొక్క ఈ యొక్క చిరు సందేశాన్ని మీకు అందించాలన్నటువంటి ఒక తపనతో నేను ప్రారంభిస్తా ఉన్నా. మన సామాజిక వర్గం అంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గం ఒక మనసున్నటువంటి సామాజిక వర్గంగా ఈరోజు కాలక్రమేణా ఈరోజు అవతరించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం, గర్వదాయకం కూడా. ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే గ్రామంలో, ప్రతి గ్రామంలో ఒకప్పుడు అందరూ కాపులే. ఆ కాపుల్లో నుంచి గ్రామంలో, ప్రతి గ్రామంలో బాధ్యతలని అందరికీ, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలందరికీ కూడా నేనున్నాను అంటూ బాధ్యతలు స్వీకరించి వారి బాగోగులు చూసుకునేదానికి ముందుకొచ్చినటువంటి వాళ్లే రెడ్లుగా పరిగణించబడ్డారన్నటువంటిది చరిత్ర చెప్తా ఉంది. రెడ్డి అంటే నాయకత్వ లక్షణాలు, సమాజంలో బాధ్యతలు స్వీకరించేటటువంటి గుణం కలిగి ఉన్నటువంటి వాళ్లే ఈ యొక్క రెడ్డి సామాజిక వర్గంగా కాలక్రమేణా అవతరించబడినట్టు తెలుస్తూ ఉంది. సమాజం, ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం, ఈ దేశ శ్రేయస్సు కోసం భారత జాతి ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళని గుర్తించి ఆ సవాళ్ళని ధైర్యవంతంగా ఎదుర్కొనేటటువంటి సామాజిక వర్గమే రెడ్డి సామాజిక వర్గం అని నేను మనసారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ సామాజిక వర్గంలో తమదైన పాత్ర పోషించి ఈ దేశాన్ని, ఈ దేశ ప్రగతికి మూల కారణంగా ఈ యొక్క దేశ ప్రజలను సరి అయిన మార్గంలో పెట్టేటటువంటి పద్ధతుల్లో తీసుకొచ్చేటటువంటి బాధ్యత రెడ్డి సోదరులందరి మీద ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మనవి చేసుకుంటా ఉన్నాను.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.